ఏకాదశి మహిమ. ఓ వికుండల, మా ప్రభు యమధర్మరాజుల వారు చెప్పిన మరొక విశేషం నీ చెవిన వేస్తాను, గ్రహించు. ఏకాదశి అంటే పద్మనాభుడికి చాలా ఇష్టమైన రోజు. ఆనాడు తెలుసో తెలియకో, కావాలని కానీ తప్పనిసరి కానీ ఉపవాసం ఉన్న మానవుడు మా యమలోకం దరిదాపులకు ఏనాడు రాడట. ఇంతటి పావనమైన రోజు ముల్లోకాల్లో మరొకటి లేదంటూ ఘంటాపథంగా చెప్పారు. ఈ పద్మనాభ ఏకాదశి నాడు ఉపవాసం చేయనంతవరకే జీవుడు ఈ పాపిష్టి శరీరంలో బందీగా ఉండడం. ఉపవాసం చేస్తే చాలు ముక్తి లభించినట్లే. మిత్రమా, దీన్నే హరివాసరం అంటారు. 1000 అశ్వమేధాలు, 100 రాజసూయాలు ఒక్క ఏకాదశి ఉపవాసంతో 16వ వంతుకైనా సాటి రావంటే అతిశయోక్తి లేదు. ఏకాదశి ఇంద్రియాలతో చేసిన పాపాలన్నీ ఏకాదశి ఉపవాసంతో హరించుకుపోతాయి. అంచేత ఈ ఉపవాస వ్రతంతో సాటి వచ్చేది మరొకటి లేదంటే లేదు. కావాలని చేయకపోయినా, ఏ వాద్యంతో చేసినా ఇది పుణ్యప్రదమే. ఇది స్వర్గదాయిని, మోక్షకారిణి, శరీరారోగ్య ప్రదాయిని, సుకలత్రదాయిని, జీవత్కృత ప్రదాయిని. ఈ హరివాసరానికి గంగా, గయా, కాశీ, పుష్కర, కురుక్షేత్రాది పుణ్యతీర్థాలు ఏవిని సాటిరావు. ఆయా చోట్ల చేసే పుణ్యకార్యాల కన్నా అధిక పుణ్యప్రదం ఈ హరివాస రూపవాస వ్రతం. పగలంతా ఉపవసించి రాత్రి జాగరణం చేస్తే చాలు, అనాయాసంగా వైకుంఠం దక్కుతుంది ఈ వ్రతంలో. అంతేకాదు, ఇది చేసిన వ్యక్తి తల్లి వైపున 10 తరాలను, తండ్రి వైపున 10 తరాలను, తన వాళ్ళు 10 మందిని ఉద్ధరించిన వాడవుతాడు, తరింపచేసిన వాడు అవుతాడు. అలా ఉద్ధరింపబడ్డ వారంతా గరుడ కేతనులై, వనమాలికాభూషితులై, పీతాంబరధారులై వైకుంఠం చేరుకుంటారు. బాల్య, యవ్వన, కౌమారాల్లో, వార్ధక్య దశల్లో ఎప్పుడైనా ఒక్క ఏకాదశి ఉపవాసం ఉంటే చాలు, ఇటు అటు పాపాలన్నీ హుష్కాకి అయిపోతాయి. ఉపవాసం ఉండటంతో పాటు హరివాసరాన పుణ్యతీర్థ స్నానం చేసి హేమ, భూ, గో, వస్త్ర, తిలాది దశదానాలలో ఏ ఒక్కటి చేసినా ఇక చెప్పేది ఏముంది, సర్వలోక సుఖాలు ఇహలోకంలో అనుభవిస్తాడు అంటే ఆశ్చర్యం లేదు.
ఆయువు ముగిశాక వైకుంఠ పట్టణవాసం ముమ్మాటికి తథ్యం. ఇవి చెయ్యని వారు అంటే ఉపవాసం ఉండలేకపోయినా పర్వదినాన కనీసం కనీసం అంటే కనీసం తీర్థ స్నానం, ఏదో ఒక దానం, కాసింత ధాన్యం చేయవలెను. అలా చేయలేని వారు ఖచ్చితంగా ఇహపరాలకు వెడతారు, దుఃఖభాగులవుతారు. జయ గురుదేవదత్త.